నమస్తే అండి. భారతదేశము అనేటటువంటిది పుణ్యభూమిగా యావత్ ప్రపంచం మొత్తం మీద పేరుగాంచింది. ఆధ్యాత్మిక ప్రదేశము. భారతదేశంలో పుట్టడమే చాలా గర్వకారణము. భారతీయులు చాలా అదృష్టవంతులు అనేటటువంటి విధంగా కూడా ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి పరిస్థితి. ద్వాపరయుగంలో ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో శ్రీకృష్ణ భగవానుడు, ఆ అవతారమూర్తి దేవాది దేవుడు కురుక్షేత్ర యుద్ధంలో అర్జునునకు ఉపదేశించినటువంటి భగవద్గీత ఇప్పుడు యావత్తు ప్రపంచము కూడా దానిని అనుసరిస్తున్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇప్పుడు నేటి సమాజంలో మన దేశంలో, ఈ భారతదేశంలో ఏం జరుగుతుంది, జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే ఏమవుతోంది అనేటటువంటి విధంగా ప్రశ్నలు లేవని తలెత్తుతున్నాయి. ఏ జనులైతే ఈ దేశ ధర్మాన్ని పరిరక్షించేందుకు సుదీర్ఘకాలం పాటు ఈ దేశానికి రక్షణగా ఈ దేశం మీద దండయాత్రలు చేసినటువంటి, దాదాపు ఏడు వందల సంవత్సరాల పాటు దండయాత్రలు చేసినటువంటి ముస్లింల రాజుల నుంచి కానీ, మూడు వందల సంవత్సరములు పాలించిన పోర్చుగీసు, ఫ్రెంచ్, డచ్, బ్రిటిష్ ఇట్లాంటి వారి నుంచి కానీ వాళ్ళు ధర్మాన్ని కాపాడి ధర్మో రక్షతి రక్షిత అని పరిరక్షించేవాళ్ళు. దళిత బడుగు బలహీన వర్గాల, గిరిజన వర్గాలు ఆయా వర్గాల వారి పట్ల వివక్ష చూపడము అన్నటువంటిది దాన్ని కంట్రోల్ చేసేటటువంటి ప్రయత్నంలో భాగమే స్వాతంత్ర్యం వచ్చాక రిజర్వేషన్ల సిస్టమ్ అనేటటువంటిది వచ్చింది. కానీ ఇప్పుడు ఏమవుతుందో, ఏం జరుగుతుందో కానీ పలు ప్రదేశాలలో క్రిస్ క్రైస్తవుల మత మార్పిళ్ళు మూకమ్ముడిగా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. వాటిని పెద్ద ఉత్సవంలాగా, పండగల్లాగా జరుపుతున్నారు. సంచలనాత్మక విషయం ఏంటంటే తాజాగా గుజరాత్లో దేవ్ బిర్సా సేన మైదానంలో ఈ ఇరవైవ తారీఖున సదస్సు జర ఇరవయో తేదీ వరకు కూడా సదస్సు జరుగుతోంది, క్రిస్టియన్ సభ. దానిలో గిరిజనులకు మత మార్పిడి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటిదంటూ దానిపైన కోర్టులో పిటిషన్లు, అట్లాగే పోలీసులకు కంప్లైంట్ కూడా చేశారు. అయితే అట్లాగే అన్ని వేల మందిని అక్కడకు తీసుకువచ్చి మత మార్పిడులు చేస్తున్నారు. అది కాకుండా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సొంత రాష్ట్రమైనటువంటి గుజరాత్లో ఇట్లా జరుగుతుండడము అనేటటువంటిది గమనార్హంగా చెప్పుకోవచ్చు. ఇది ఎలా సాధ్యపడుతుంది అన్నటువంటి సందేహం ఇప్పుడు సర్వత్రా వినబడుతుంది. నమస్తే.